Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ thank you. ముందుగా మనం ఆధునిక మార్కెట్లోని వేరుశనగ ధర చూసుకుంటే కనిష్టంగా 3099 రూపాయలు పలికి గరిష్టంగా 6822 రూపాయలుగా ఉన్నది. అదేవిధంగా సన్ఫ్లవర్ చూసుకుంటే కనిష్ట ధర వచ్చి 6489 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 6119 రూపాయలు ఉన్నది. అదేవిధంగా పత్తి చూసుకుంటే 3960 రూపాయలు, గరిష్టంగా చూసుకుంటే క్వింటల్కి 7569 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే మళ్ళీ పత్తి ధరలు తగ్గిన రైతన్నలు గమనించుకోవాలి. అదేవిధంగా కర్నూలు మార్కెట్లోని వేరుశనగలు చూసుకుంటే లాట్స్ మొత్తం 78 లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు 448 క్వింటాలు, కనిష్ట ధర వచ్చి 3637 రూపాయలు, గరిష్ట ధర చూసుకుంటే 6980 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కర్నూలు మార్కెట్లో 109 లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు మొత్తము 828 క్వింటాలు, కనిష్ట ధర వచ్చి 5389 రూపాయలు ఉన్నది. అదేవిధంగా గరిష్ట ధర చూసుకుంటే 5721 రూపాయలు ఉన్నది. వాములు పొట్టు చూసుకుంటే లాట్స్ 2 లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు 13 క్వింటాలు, కనిష్ట ధర వచ్చి 12,069 రూపాయలు, గరిష్టంగా క్వింటాల్కి వచ్చి 12,269 రూపాయలు ఉన్నది. శనగలు చూసుకుంటే శనగలు లాట్స్ ఒకటి రావడం జరిగింది, 5 క్వింటాలు, కనిష్ట ధర శనగ 3119 రూపాయలు, గరిష్ట క్వింటల్ శనగలు 3119 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఉల్లిగడ్డలు చూసుకుంటే లాట్స్ 78 లాట్స్ రావడం జరిగింది. క్వింటాలు మొత్తం 2290 క్వింటాలు, కనిష్ట ధర వచ్చి 152 రూపాయలు, అంటే చాలా తక్కువ అండి. అదేవిధంగా గరిష్ట క్వింటాలు చూసుకుంటే 14,069 రూపాయలు ఉన్నది కర్నూలు మార్కెట్లోని ధరలు. అదేవిధంగా మన warangal మార్కెట్లోని పత్తి చూసుకుంటే కొత్త పత్తి 7050 నుంచి 7100 కొనుగోలు చేయడం జరుగుతుంది. మక్కలు బిల్డ్ చూసుకుంటే 2160 రూపాయలు, పచ్చిపల్లికాయ 4100, సుక్కపల్లికాయ 5900. అదేవిధంగా మిర్చి ధరలు చూసుకుంటే తేజ మిర్చి ధర 14,500, 341 రకం 15,800, దీపిక చూసుకుంటే 14,000. కేసముద్రం మార్కెట్లోని పత్తి ధర చూసుకుంటే 7300 ఉన్నది. అదేవిధంగా మనం గరిష్ట ధర చూసుకుంటే 7311 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు నా అన్ని రకాల పంటల ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.